అక్క, ఓ అక్క, నోటి నిండా అక్క అని పిలిచిన సప్పుడు ఏవేందే నువ్వు?
అబ్బో, నువ్వు ఎప్పుడు తీయగా మాట్లాడతావో ఎప్పుడు ఎన్ని పోటు పడతావో తెలియదవ్వా.
అయ్యో అక్క, గంత పెద్ద మాట అంటివేమే ఒక్కటేసారి. నిన్ను ఇప్పుడు ఏమన్నా?
నువ్వేమంటావు, నువ్వేమనవు, చేసే చేస్తావు కానీ ముచ్చటేందో చెప్పు. ఇవాళ ఏందో ఎట్లెట్టు నచ్చి గీడ కూర్చున్నావేందే? ఏం ప్లాన్ చేసినవే? ఏ ఏం ప్లాన్ చేసినవే చెప్పు.
ఎందుకు అక్క గట్ల మాట్లాడతాను? నేను ఎంత మంచిగా అక్క నీ దగ్గర వచ్చి కూర్చుంటే నువ్వేదో ప్లాన్ చేసినావు అంటాను. అట్టుగానే ఎత్తి ఎత్తావు ఎందుకు అక్క?
అబ్బో, నిన్ను నమ్మత్తదానే? నువ్వు ఏబట్టి నాకు నాలుగైదు సార్లు సురుకు దాకే. ఇవాళ ఏమైందిరు, అందరూ మా ఇంటికి తోబట్టిరు.
అందరు నీ ఇంటికి దారి పట్టినాం, ఇక్కడంతా అండి పెడతావని.
అయ్యో, ఇప్పుడు నేనేమన్నా అత్తమ్మా, అందరు నా ఇంటికే తోబట్టిల్లు ఇయ్యాలా అని అన్నా. ఇవాళ అదచ్చే నువ్వత్తివి, అందుకే అనుమానం వచ్చింది. అన్న మీరు మీరు ఒక్కటే కదా.
అవునే, ఇప్పుడు నేను వచ్చేవరకు ఆరాన్లు మంచిగానే మాట్లాడుకుంటా బీడీలు చేస్తుర్రు, నేనత్తనే నీకు అనుమానం వచ్చిందా మరి?
అయితమైతే అత్తమ్మ, నా బతికే గంత, ఎండ్ల కలుద్దామన్నా కలవనియరు.
అబ్బో, నువ్వు సక్కని దానివి అయితే నేను ఎల్ల కలవనిత్తనైతిని.
అయితేనే కానీ ఇద్దరు ఆరాన్లు మళ్ళీ ఒక్కటే అవుతారు కానీ ఇక రాని, నేను ముచ్చట చెప్తా.
ఏందత్తమ్మా, ఏంది ముచ్చట?
పింఛన్ పైసలు బాగా జమ చేసినట్టున్నది, షెరికొన్ని ఇత్తది కావచ్చు.
ఈ లేకుడు మొక్కదానికి ఏమైనా పైసల పీసే పైసల పీసే ఏ ముచ్చట ఉండదు ఆయన. గా మన సేను మరి గాలి చెట్లు వీకిచ్చి చేసుకుంటారట రెండు మూడేళ్ళు, మనకు సేను చాప అయిద్ది, వాళ్ళు పంట తీసుకుంటారు. నేను గీ ముచ్చట చెప్తున్నానని వచ్చిన.
మందికెందుకు ఇచ్చుడు అత్తమ్మ, బీడుండని ఏమవుతుంది?
అవునే, బీడుంటే ఏమత్తదే, చేసుకొని తీరాదు అత్తమ్మ, చేసుకోమని చెప్పు.
ఎన్నేళ్ళకన్నా కానీ అంటే ఇంకా పదేళ్ళకా
మాకు పైసలు ఉన్నప్పుడు వేసుకుంటాం, దొబ్బిచ్చుడు అంటే అట్టుగానేనా? పైసలు ఎన్ని అవుతాయో మళ్ళా.
మరి ఆ పైసలు వద్దానే వాళ్ళే సాపు చేసి ఇత్తనం వేసుకుంటారు అని చెప్తాను నేను. ఎన్నడు ఉండవు పైసలు, అన్నాడు ఉంటాయా? అటోళ్ళు ఇటోళ్ళు దున్నుకొని ఇత్తనం వేసుకుంటే నడుమ జంగలు పెంచుతావా మోతుకులు?
ఏటైతే అట అత్తమ్మ, ఇచ్చే రెండు సంవత్సరాలకి ఇచ్చేయి. ఆ భూమి సాప అయితే మనకు పైసలు మిగులుతాయి. ఎట్లా మనం చేస్తేనే ఏమైతే
కాదే, ఈ పదేళ్ళ సంతి బీడు ఉంటే ఏమన్నా నచ్చిందా? ఆ రెండేళ్ళు వాళ్ళు వేసుకొని ఏం తిత్తున్నాం సాపు చేసి?
అదే
మనం చేసుకునేదాకా ఓపిక పడితే మీకేమైతుంది మరి? ఆడెవడో చేసుకుని బాగుపడతాడట.
ఓ ఇక నువ్వు ఇస్తున్న నీ తాను వేసుకొచ్చి ఆ చెట్లు వీకే ముఖం లేదు కానీ ఆడు బాగుపడ్డాడట, ఇవి ఇంకా పదేళ్ళు పెంచుకుంటా కూర్చుంటుందట.
ఆ చేసుకుంటే ఏదో మనమే చేసుకుంటే అయిపోతుంది కదా అత్తమ్మ, మందికి ఎందుకు ఇచ్చుడు ఉత్తగా?
అవునే, మీరు గట్ల చేసుకుంటున్నాక నేను అద్దంటున్నానే, మనం చేసుకుంటే మంచిదేనే, మీరు చేస్తలేరు అని నేను వాళ్ళకి ఇస్తానన్నా చెట్లు బలుతున్నాయి అని.
ఇగో అత్తమ్మ, అప్పో సెప్పో చేసి అదేదో మేమే చేసుకుంటాం, ఎవరికి ఇచ్చుడు లేదు. ఏమంటావు అక్క? అప్పు తీసుకొని మరి అంత దొబ్బించుకొని చేసుకుందామా?
ఏంటి చేసుకునేది? పైసలు ఏమన్నా ఊగులాడతానే అనుకుంటానవా?
ఇక చూసినావా అత్తమ్మ ఎట్లా మాట్లాడుతుందో? వాళ్ళ దగ్గర పైసలు ఉన్నప్పుడు మా దగ్గర ఉండయి, మా దగ్గర ఉన్నప్పుడేమో వాళ్ళ దగ్గర ఉండయి.
అందుకే మీరు సరిగూడరు, రెండు పంటలు పోతే మనే వాళ్ళకి ఇస్తానని చెప్తున్నా నేను.
ఏ ఇచ్చుడు ఎందుకంటే మళ్ళీ ఇత్తనే అంటావు మళ్ళా.
మరి ఎట్లా చేసినట్టే ఉందా?
అప్పు తీసుకొచ్చి చేద్దామంటాను కదా.
ఆగో జోరు మీటింగ్ పెట్టిరే, నరసింహ మీటింగా బిడిల మీటింగా? ఏం చేస్తారు మరి?
నీ పెళ్ళం మల్లోడు మోపి చేస్తాను పిల్లగా.
చేస్తుందా దానికేంది, తింటే లెగమంటది, ఏదో ఒకటి మోపి చేస్తుంది, నాకేముంది గండం.
అది మోపు చేస్తాను, నువ్వు మోపు చేస్తానువే, అది చేను సాపు చేసుకుందాం మందికి ఇవ్వద్దు అంటుంది, ఇంకా పిల్లగా మోపు చేస్తుంది అని చెప్తాంది. ఇవి చేసేటి సగం ఉన్నాయట.
ఇగో అత్తమ్మ, మాకు ఆ పైసలు లేవు, మేము చేసుకోము. వాళ్ళకి వాళ్ళకి ఇస్తా అన్నావు కదా, వాళ్ళకి ఇచ్చే మా పాలు వాళ్ళు చేస్తారు.
ఆహా, వాళ్ళకు నేను ఇస్తే తినుకుంటా మంచిగా మూడు బీడీలు చేసుకుంటూ ఉంటావా ఈడ?
అరే మా దగ్గర పైసలు వెళ్ళాయి అంటేనే తినుకుంటే చేస్తావు అంటావు మళ్ళా.
అవ్వా ఈ చేను నుంచి నీకు అవసరమానే? ఇప్పుడు ఏం అనుకుంటున్నారు మీరు?
వాళ్ళు మన చేను చెట్లు వీకిచ్చి రెండు సంవత్సరాలు చేసుకుంటారట, మనకు చేను సాప అయితే వాళ్ళకి ఇంత పంట వస్తుంది. ఏందిరా మీరు చేయరాదు కాదు, ఇది పోదు.
దానిలే ఉంది చేసుకొని ఏమైతావా అది? అది నేను అద్దంటారు ఏంది?
నేను ఎందుకు అద్దంటే పిల్లగా, ఇంకా అదే ముచ్చట చెప్తానా, నీ పిల్ల ఇంటలేదు, గిల్లి కజ్జం పెట్టుకుంటాంది.
అవునే.
అరే ఓ నల్లమొక పొడా, నీకేమన్నా తలకాయ పని చేస్తాందా? వేరేటోడోడో సాఫ్ చేసుకొని బతుకుడేందుకు, మనమే సాఫ్ చేసుకొని పంట చేసుకుందాం,
అవ్వా నీ దగ్గర పైసలనే సాఫ్ చేసుకుంటావు, మా దగ్గర లేవు మరి ఏం చేయమంటావు?
అప్పు తీసుకొచ్చుకుందాం, ఏమున్నది? రెండేళ్ళు ఇస్తారటేమనుకో.
ఎన్ని రోజులు అప్పు లేవు.
అవునా, ఇక చంద్రవాళ్ళు మిత్తి పైసలు కడతారు వచ్చి కట్టిరా?
అవునా నల్లమొకందానా, ఇదివరకు దాకా పైసలు లేవని అంటే కదనే బాగానే నటిస్తాను. అత్తమ్మ చూసినా నీ కోడలు ఎట్లా ఎత్తాందో, పైసలు లేవు పైసలు లేవు అన్నది, ఇప్పుడు అట మిత్తి పైసలు అట. కొంచెమన్నా బుద్ధి లేదు, చచ్చిపోయేటప్పుడు పట్టుకొని పోతారా ఏంది పైసలన్నీ?
ఏ అవి నాలుగు కొత్తలు కంతి.
నువ్వు మంచిగా మాట్లాడు, మాటలు చెప్తానా, గట్టిగా లేసుకుంటా మాట్లాడతారు.
ఏ ఏ పడిచ్చిరా భీమా? రెండు లక్షల మూడు లక్షలా?
ఏ అట్టే యాభైలే.
అట్టి యాభై వేలే అంటున్నావు బావా, ఆ పైసలతో భూమి సాగు చేస్తే అయిపోతుంది కదా, పైసలు ఏమంటారు?
ఏ దాయే, మన దగ్గర పైసలు ఆ భూమి సంగతి మనకు తెలియదు అంతా దగ్గర.
తలకాయ ఉన్నది మేము నీకు చెట్లు బలిసి ఎన్ని రోజులు ఉంటుంది రా చేను?
మరి ఎడికెళ్ళి ఎత్తావా? సరే రెండు లక్షలు కావాలి, నాలుగు లక్షలు ఎడికెళ్ళి పెడతావు?
లేనో లేవు లేకెడతారు గుట్ట బొర్రలు కొట్టుకొని, మన చేను అట్లే బీడుంచవాడికి.
మీ అవ్వ ఇత్తది కావచ్చు, మీ అవ్వ దగ్గరనే దా ఇయ్యి మరి చేస్తాం.
సరే ఇయ్యి మరి.
ఏరు పడంగా కట్టలు పెట్టిరు కాదు నా దగ్గర.
అరే భీమా ఏమన్నా బాగా కొడుతున్నావురా. నాకు ఇట్లా పైసలు నేను అప్పు చేస్తాడా? ఇంటికి సెట్ కాదు నాకు.
మందికి ఎవరికన్నా తెలిస్తే అగ చూసినావా, పెద్ద కొడుకేమో ముందుకు అత్తలేడు, చిన్న కొడుకు అత్తాడంటే ఎంత ఇల్లు తక్కువ పని చేసుకొని శాతగా ఏం కాదు. కానీ
మీ దగ్గరనంటే పైసలు ముందుకు వస్తారు, మా దగ్గర లేవవ్వా మరి.
ఊరు కాలేదు పిల్లలు పెడతాను. సపడగా బాబా
ఏనాడా
ఇగో అవ్వా, అడవులో రెండు రెండు పంటలు చేసుకుంటా అన్నాడుగా, చేసుకోమని సాఫ్ చేసి మా దగ్గర పైసలు ఏదా
ఏ నువ్వురా
ఏడు వేస్తున్నాడు అవ్వా, ఏమైనా వేసుకోరు మీరు.
మాటలు బాగానే వచ్చింది చిన్నది.
అవునే వాళ్ళు కొడుతుర్రు, వాళ్ళ కంట్లు ఎందుకు ఉండే సాఫ్ చేపిద్దాం మనం కూడా
ఇప్పుడు నువ్వు సాపు చేపిస్తావు, వాళ్ళు మంచిగా ఎగేస్తారు, తర్వాత జారుకుంటారు. మీ త మీ తమ్ముడు పెడతాడు మాగానే.
అటే పెట్టరు వాళ్ళు.
అది చిన్నదేనా నీ మరదలు? అది ఊకుంటుందా?
మరి అది అన్నట్టు మా తమ్ముడు ముందుకు వస్తున్నా అన్నాడు, ముందుకు వస్తున్నా అంటే మంది ఏమనుకుంటారు?
ఇప్పుడు దాని మాటలు పట్టుకొని ఎగురుతున్నావు నువ్వు. అది ఎక్కడ పుల్ల పెట్టాలనో అక్కడనే పెడుతుంది, దాని మాటలు పట్టుకొని ఎగురకు నువ్వు.
కాదే మందికి ఇచ్చే బాలు మనమే చేసుకుందాం, వాళ్ళు ఏంది ఇట్ట వచ్చినట్టు నూకి పారేస్తారు భూమి, అంత భూమి అంత అరుగో తెలుసా. అదే మనం చేసుకున్నాం అనుకో అద్దులు కరెక్ట్ ఉంటాయి తెలుసా.
ఏమను లేదు. సరే రెండు సంవత్సరాలు అయితే వాళ్ళు బయట వాళ్ళు చేసుకొని తర్వాత మనం చేసుకుందాం. వాళ్ళైతే ముట్టులు లేదు చెప్తానా, వాళ్ళు ముట్టులు లేదు, మనం ముట్టులు లేదు ఇప్పుడైతే.
ఏ గట్లా అంటే ఎట్లనే మళ్ళా
గంతే మరి, అది పొత్తులది. వాళ్ళకెంత హక్కు ఉన్నదో మనకు కూడా గంతే హక్కు ఉన్నది. ఎట్లా ముడతారు ఒక్కరు?
ఉన్నది హక్కు నీయే కానీ అట్లనే ఉంచితే ఏమంటారే? వాళ్ళతో పాటు పెడదాంపా.
దే ఏమద్దని చెప్పినా కదా మళ్ళీ గదే ముచ్చట పాడతావు నువ్వు.
చెయ్య నన్ను ఎక్కడ ఒకటి చేస్తావు నువ్వు, మందిలో బాగానే చేస్తావు కదా నన్ను, నువ్వు ఏ పని ముందడుకోనియవు.
ఏ నల్లి కుట్లోడా, నువ్వు బదనమైతే నేను బదనమైనట్టు కాదా? మరి అంతనైతే పెట్టుపో మరి, వాళ్ళది నువ్వు పెట్టు, నీది నువ్వే పెట్టుకోపో, ఇక మొత్తం పెట్టి సాఫ్ చేయించుకోపో. అదే చెప్తా అంటే ఒకటే పాట పాడుతావు మళ్ళా.
ఇదే బాధ అదంటే ఇక.
అద్దు.
ఎటువేనే
చెత్త బారేసి రాను పోయినా ఇంట్లో బాగా చెత్త ఉంటాయి.
ఏంది చెత్తవరయ్యాను
ఇగో జేసీబీ మాట్లాడుకొని రాపో, పోదాం మనం అక్కడికి.
ఎడుకోతావు?
అంత సాఫ్ చేసుకొని పంట వేసుకోవద్దా?
ఏంది సాపేస్తావా? మన ఒక్కళ్ళేనా అది? తొల్లు బాగా అవుతాయి, పొట్టు కొట్టుకున్నది మళ్ళా సపడకోకో.
ఎందుకు లొల్లులు అవుతాయి? మనం హుషారుతనం చేస్తే మనమే గెలుస్తాం. వాళ్ళ దగ్గర పైసలు పెట్టే దమ్ము లేదు. మనం ఇప్పుడు సాఫ్ చేస్తే తర్వాత ఎనిమిదికి పది అడుక్కోవచ్చు, మిత్తి పైసలు ఎక్కువ.
అంతే అంటావా?
గంతే. ఇగో నువ్వు పోయి గా తిరుపతి రెడ్డి బండి అన్నా లేకపోతే గా బండారు సతీష్ బండి అన్నా పట్టుకొని రాపో తొందరగా.
అవుతుంది నాకెందుకు ఇప్పుడైతే ఇప్పుడైతే అనిపిస్తుంది నాకు.
ఏ ఆడిదాన్ని నేనే భయపడతలేను, మొగోని ఉండి నువ్వెందుకు భయపడతాను? నడు లే నడు,
నీకేంది ఇంటుంటే ఎన్నో మాట్లాడతావు.
మాట్లాడుపో.
ఇది ఆనేది
ఏయ్ గా గంటలని మాట్లాడు. పోయా పో, ఇది మీద మన్ను పోయా,
నాకు తెలియదా? గంటలు మాట్లాడే పిల్లి మోసిన కొడతా నీ అక్కని. గంటలు మాట్లాడు, గంటలు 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 మాట్లాడు.
కొడతావు కొడతావు. ఏ ఆడు.
ఇదిగే
ఆగు
యో అంత సాపేయాలి పోండి
ఇటు నుంచి అటు ఫస్ట్ పో, తర్వాత ఇటు వచ్చావు కానీ
పోండి పోండి ఇంకా మునుగోండి అది అంత సాపేయాలి పోండి.
గట్టు కట్టు పమ్మను.
ఇగో ఇవన్నీ పడగొట్టు పడగొట్టు వెడతాను చూసుకుంటా.
అల్ల కళ్ళకు
పడగొట్టు పడగొట్టు.
ఏయ్ జరుగు,
అడై అడై
అటే అటే మను, మన మీద పడదు ఇక్క.
ఆ పక్క ఆ పక్క తోలే ఆ పక్క అడాన్.
టప్పు టప్పు ఇరుగుతానే చేతులు.
ఇప్పుడు గాళ్ళు
చేసింది పడుతుంది తాత. ఇది భీమనలేదు కానీ అవు పొత్తుల భూమి కానీ మాది పిల్లి తిరుపతి ఒకటే కనబడుతున్నదే.
ఆల్రెడీ పొత్తుల భూమి ఇది. అట్లా ఇటు అంట గంటల్ని ఆ పక్క ఆ పక్క ఆ పక్క ఆ పక్క చెట్టు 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 తోలకే తోలకే వస్తాయి పడతాయి వస్తాయి.
ఏ గిట్టు కాదు, కట్టు కట్టు కా చెట్టు అది చూడు ఎంత పెద్దగా ఉన్నదో. అటు అటు ఆగో కదే.
ఏందిరా
మీ భూమి సాపేస్తురు
ఎక్కడా
భూమే ఎవరు?
ఇల్లే మీ తమ్ముళ్ళు
ఏంది
అగో తాళం వేసినది. ఇల్లే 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 పా నడువు
నీ చూసినావా? నీ చూసినావా?
చూసిందే నా కళ్ళ నిన్న మొత్తం సాపేస్తురు.
ఏ తలపై నడు.
నడువు.
ఆగ చూసినావా అవ్వ?
పరి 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 పరి
అబ్బో చూసినావా నీ తమ్ముడు చూసినావా ఏం చేసిండో? ఇసోడు చేస్తాడని తెలుసు నాకు.
ఏమైంది అయ్యో?
నీ చిన్న కొడుకు చిన్నోడేనా?
అవునవ్వా.
భూమి సాగు చేస్తా అంట మందేనా? మందా ఇప్పుడు చేసేది?
ఏ ఆగే, నువ్వు పొద్దుగాల ఏమన్నా వాళ్ళు మంది చేసుకుంటారు, రెండు పంటలు రెండు ఏళ్ళు చేసుకుంటాడు అన్న మంది. అదేనా మంది? వాళ్ళేనా చేసుకునేది?
నాకెవరికైనా మంది వేసుకుంటారని మీకు చెప్పిన.
ఆల్రెడీ చేసి మడుతుందట, ఇటు చూసినట్టు చెప్పవాటే.
సాగు చేస్తానంట. నడువు నువ్వు నడువు.
నడు.
ఆడే చేస్తాడా?
అదేందో ఆగు మళ్ళా నడు.
నా కళ్ళ చూసిన అదేనా పద్ధతి మీ కొడుకు పద్ధతి?
అబ్బో చిన్నోడు కాదు ఇలా అయితే.
నీ ఆవ నువ్వు.
నడువు ఆపుర్రి,
ఊరుకో చెప్తున్నాను, పొట్టు పొట్లు చెప్తున్నాడు.
ఆపు పో, నడువుర్రి,
అరే ఆపురా ఆపు, బండి ఆపు, బండి ఆపు,
తమ్ముడు అంటే విలువ లేదు.
ఆపుర్రి.
బండి ఆపు, నడు.
ఎవరు చెప్పి చేస్తారు మీరు?
బండి అత్తలే నాకు.
ఏ బండి ఆపు, బండి ఆపు, బండి ఆపు,
ఆపని చెప్పునా? బండి ఆపు. ఎవరు చెప్పి?
ఏ ఆప్ ఆప్, బండి ఆపు.
ఆపా. ఏ బండి ఆపు, దిగు దిగు మనం.
నీట్రా బండి ఆపు, నీట్రా. అవురా నిన్ను ఎవరు రమ్మన్నా నా పూలకు ఓ అడిగి వచ్చినావు?
అన్న నాకేం తెలిసే, తమ్ముడు రమ్మన్నాడు కాబట్టి వచ్చి చేస్తున్నాను నేను.
ఏయ్ మొద్దలో కూర్చుంటున్నావేంది? పని చేయమని చెప్పు. ఓ తమ్ముడు అన్నాడు పని చేయపో. నీ అక్క ఏటైతే అట్టాయే, ఎవరత్తరో చూస్తా నేను.
ఏం తెలుసు? ఏ దిగు, నువ్వు దిగు. ఏ తమ్ముడు నువ్వు షాల్ చేయి చెప్తానా? నువ్వు దిగు.
ఎందుకు ఏం చేస్తావే?
ఏంది ఏంది ఒక్క మాట చెప్ప కాలే.
పైసలు ఇయ్యవు.
ఏ నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు, ఆపు, ఆపు, నడు.
అరే
ఆపు. అమ్మ మాట్లాడతావు. ఏయ్
నన్ను
ఆపు, బండి ఆపు, ఆపు.
ఏంటి చేసుకునేది? మంచి వచ్చిందా?
ఏమో చెప్పులు లేదు, చేసుడు లేదు, వచ్చి మొత్తం చేస్తారు ఇక పని.
ఇప్పుడు ఏమైంది? నువ్వు చేసుకోమన్నా కదా అప్పుడు.
వీళ్ళు మన చేసుకొని
అర్థం చెప్పాం కదా, ఇది పొత్తులే కదా.
ఎవరు చేసుకోమంటున్నారు?
ఎవరా ఏమన్నది?
ఏమన్నారా? ఏమన్నా రెండేళ్ళు బయట చేసుకో.
నేను పోరాళ్ళకి ఇచ్చిందని చెప్పిన.
అయ్యా ఆగావా చెప్పాకు నువ్వు. రెండేళ్ళు బయట చేసుకుంటా అని అబద్ధాన్ని మాతోటి, కానీ మీరు చేసుకునేది
మరి నువ్వు చేసుకోపో, నువ్వు చేసుకోపో మరి రెండు పో.
మరి
పొత్తులు భూమి ఎందుకు చేసుకుంటే ఆగు, ఆగాలి.
ఎందుకు వద్దన్నారు?
ఏ ఇదే
అరే ఇద్దరు ఒక మాట ఉండాలి, ఆగాలి. మేము బొమ్మ దాకా
పైసలు దగ్గర పెట్టుకొని పైసలు ఇవ్వమంటే మేము ఇయ్యరు, కానీ మేము పని చేయించుకోగానే వచ్చా మాది అంటారు. ఇప్పుడు వచ్చి
ఏ అట్ట కాదు, ఆ కన్నా మీరే తెచ్చుకుంటాను అన్నపోతే బయట
ఆ పైసలు లేకపోతే పని చేసుకోపోతురి.
అనలేదు మరి దొంగతనం
చేసుకుంటాను ఎందుకన్నావు?
నీకేమైతుంది ఇప్పుడు? నీకేమవుతుంది?
మేము అడిగినప్పుడు చేయించామా మరి? నువ్వు ఇద్దరం కలిసి చేద్దాం.
చేసుకుంటాం. ఏంటి
దొంగ లెక్క వచ్చి.
ఆవురు కాదు, చేయమంటే బొమ్మంటే చెప్పు, వాళ్ళు చేయమంటే వాళ్ళు వద్దంటారు, నాకు వేరే పని ఉందాడా?
ఏ పోతాము నువ్వు నడిపించని.
ఏ ఉండరా,
ఏయ్ ఏంది నువ్వు పోయి వేరే పని చేసుకోపో తమ్ముడు, నువ్వు పోయి పో, నడువు నడువు.
ఇది లొల్లి నాకు అర్థం పోవాలి, వేరే పని ఉంది మళ్ళీ నాకు.
ఏంది షాల్ చేసేది నువ్వు తమ్ముడు? ఇప్పుడు నువ్వు షాల్ చేయాలి కదా, అందరు కింద కూర్చుంటా నేను.
ఏమంటారు? ఏంటి ఏమన్నా మాట్లాడుకుని
పైసలు
తాళాలు తీసుకో, ఇచ్చేయి షాల్ చేయి.
పోతా పని ఉంది వేరేకై.
చేసుకో.
ఏం చేస్తావు? తాళం
తాళం తీసుకున్నాడట మీ అన్న.
తాళమే అన్న, తాళమే.
తాళం అరే తాళం
ఎందుకు ఇస్తాం?
తాళం ఇమ్మను.
అరే చక్క తాళం చేయరా.
ఇయ్యో
మర్యాదకి యూరి, మేము పైసలు పెట్టి తీసుకొచ్చినాం.
ఏంటి పైసలు పెట్టి దొంగతనంగా వచ్చాము?
ఏ మర్యాద ఆగు, మర్యాద దొంగతనం చెప్పు.
ఏంటి దొంగతనం?
దొంగవే నువ్వు, దొంగవే.
ఏ ఎవరి భూమి దొంగతనం? నా భూమి కాదు ఇది.
ఆ నీ పేరు మీద, నీ పేరు మీద పొత్తులున్నాయి, ఇది నా పేరు మీద లేదు.
నీ పేరు ఉందా? నీ పేరు ఉందా? మరి నాన్న చేసుకుంటా, నీకేమైంది?
ఏంటి
మీరు పైసలు ఇయ్యరు, పని చేసుకోనియరు.
నువ్వు ఇది లంచం మొదలు నీ అవ్వ నువ్వు అవ్వ నువ్వు ఆగో.
పైసలు లేవమ్మా నా దగ్గర, పైసలు లేవు, పైసలు లేవు.
ఎందుకు మరి
అగో చూసావు, నీ అబ్బా అంటాను నన్ను.
అరే అమ్మతో గల్ల వచ్చిందా?
నీ సంగతి
బతకనే
పద్దు
ఏమంటుంది? ఏంద్రా ఏంద్రా?
నీకెట్లా కనబడతాను?
అరే అరే
పొట్టి ముఖం నేను ఎట్లా కనిపిస్తాను నీకు?
ఎవడొకరు ఉండాలి భూమి మీద, ఎవడొకరు ఉండాలి పంచాయతీ భూమి మీద. దాని
ఏంది ఎవరు ఉండద్దు? ఏంది దొంగల ఖర్చు చేసుకుంటే మళ్ళా ఎవరు ఉండద్దు మాట్లాడతాను?
మేము దొంగలమంటారేమో.
ఆగురా మీ లొల్లి
నువ్వు దొంగ కాకపోతే సంసారం నువ్వు?
ఎడగొట్టింది ఎడగొట్టి ఆ సమిత తాళం చేయరా, తాళం చేయండి, తాళం చేయండి, తాళం చేయండి, తాళం చేయండి, తాళం చేయండి.
కొడతావా, చంపుతావా? మొద్దు మొక్కందారా?
అబ్బా అదనే చేతికి మీద తీయి, అదనే కూడా తప్పు, అదనే కూడా తప్పు. అబ్బా భీమా నీ పెన్ను కొట్టిందా? నీ పెన్ను కొట్టిందా? కొట్టిందా? నన్ను కొట్టావు నువ్వు, నన్ను. ఏయ్ ముద్ర
నీ
అదనే చేతికి చెప్తున్నా, మర్యాద దక్కలు చెప్తున్నా
నువ్వు నీ పిల్లని నన్ను కొడతాదా?
అంటే నన్ను కొట్టావు నువ్వు, నా పెన్ను కొడితే ఏయ్ ఏయ్ అంగడి గుద్దే పోయి అంగడి గుద్దు, దీన్ని దొంగలు తినా, దీన్ని ఎత్తుకపోను, నన్ను కొడుతుందేవురా?
ఏంటిది బాగా మాట్లాడతాను?
ఏంటిదే బాగా దొంగతనం దొంగతనం చేపిస్తున్నారు మీరు మీరు.
ఎవరు దొంగతనం చేసిండు? నువ్వు ఇట్రా.
నువ్వు చేసావు,
ఎవరు చేసిండు?
ఏంద్రా ఏంద్రా
నీ మొగడు చేసిండు.
ఎవరు చేసిండు? చంపుతావా?
చంపుతున్నాయి
ఏస్తావురా? అబ్బా అబ్బా
నీ మీద మందు.
అబ్బా అబ్బా పూరి వలిగింది, పూరి వలిగింది.
మీరేం
అబ్బా పోరియా సత్తా ఆగు, ఆగు.
అయ్యో అయ్యో అమ్మో
ఏంద్రా ఏంద్రా నన్ను కొట్టిందిరా, ఈపులో గుద్దింది.
చేయవచ్చిన పోరాలు దక్కరు కానీ మీ లొల్లి గద్దరు
మర్యాదగా చెప్తున్నా
అడు అడు
మీరు కనుక్కున్నారు కానీ
మరి చూడే ఎట్లా చేసిండో.
ఎవరా చేసింది? ఎవడు
గంగలో పో
ఎవడు చేసిందా?
కూర్చుంటావు?
అన్నా ఇక మీ లొల్లి ఒడతలట్టు లేదు, మీ లొల్లి ఏమైనా చూసుకోరు. నా తల నాకు నేను పోతే నాకు పని ఉంది వేరేకి. ఎంతసేపు అయినా చూడబట్టి నడుస్తుంది
తాళం మరి, తాళం మరి ఆడికి.
ఎందుకు ఇస్తారా?
తల వీరి నేను పోతే నాకు పని ఉందాడా?
ఏ
ఏ పని పోతాడ పోనీ
ఇటే తాళవి
కానీ
చేయరు కదా ఇప్పుడు పో.
అరే ఏ ఆగో.
లొల్లి ఉండా మీరు లొల్లి పెట్టుకోను కదా, మొత్తం అయినాక ఫోన్ చేయరు పోతా.
సరే కానీ నా జాగల
ఇగో మళ్ళీ ఎవరన్నా ఒక్కడొచ్చి రమ్మంటే రాకు నువ్వు.
రాని మొత్తం రాని మీ లొల్లి
తీసుకోపో.
ఇద్దరు రమ్మంటారా?
ఇటే తాళవి.
ఇద్దరు రమ్మంటారా?
పోనాడు.
ఇద్దరు రమ్మంటున్నా అతడు కానీ బుద్ధి లేదా?
అమ్మో అమ్మో
ఎట్లా వస్తాడు?
అంత ఈడియబట్టి
అమ్మో.
ఎవర్రా
నువ్వేరా మళ్ళీ ఎవడంటావు?
నీ ఎవరు? నేనేం చేసినా? నా మందిని సాపేసుకుని వచ్చిన.
మళ్ళీ మాట్లాడుతూ
అరే మీ మీ
వాళ్ళు
ఏ చెప్పు తింటావు మళ్ళా?
చెప్తా దారా.
నాకు లే నాకు లే
ఏ అది పోదా
వాళ్ళు ఆగలేరురా.
ఇంకా దొంగ పనులను చేసుకుంటా మళ్ళా నమ్ముతా నమ్ముతా ద్రోహం చేసినవురా
అరే దొంగ పని నాకు ప్రేమ, దొంగ పని ప్రేమ ఎంత మరి చెప్తున్నా, బాగా ఎంత
దొంగ పని కాక లంగ పని అది.
తమ్ముడా, నమ్ముతా ద్రోహం చేస్తున్నావు.
ఎవరు నా పని చేసుకో నువ్వేంద్రా?
ఛీ, వచ్చిన జేసీబీని పోగొట్టిర్రు, మళ్ళీ ఎవరన్నా అడుగు పెడతారా ఇటు?
రాకపోని ఎవరు నడితే తెచ్చినావు, బాగా మాట్లాడుతున్నావు.
ఏ భీమయ్య, నువ్వు మాటలు చక్కగా మాట్లాడు మర్యాదగా.
అగో చూసినావా, పొట్టడానికి బాగా బల్బు బాగా వస్తాను, బాగా పెట్టుకొని కట్టడాను మాట్లాడితే పేరు పెట్టి పిలుస్తాను భీమయ్య అని.
ఓ అదినే సుజాత అదినే నన్ను ఏం చేసిన అంగబెట్టి గుర్తులేదు నన్ను. మర్యాద ఇదేనా? గుత్తు ఈ పని సాపైంది. ఇగో గిబిల్ల గిబిల్ల గుర్తు. ఇంకా మర్యాద గురించి మాట్లాడుతున్నావు నువ్వు, మర్యాద గురించి. అబ్బో మర్యాద ఇంటి పెద్ద సాగుంది ఇంక మర్యాద అంటే. దీన్ని ఎట్లా అయ్యే చూసుకుంటా.
అబ్బో నేను దాని జోలికి పోను, అనగబెట్టి నన్నే గుద్దుతాంది అది.
నా అవ్వోయిగా నువ్వు నన్ను గుద్దలేదు కదా.
ఇక చాలు కానీ తీరు కొట్లాంటి కాడికి మీ ముఖాలకు సేను సాగు చేసినట్టే ఉంది, ఇత్తనం వేసినట్టే ఉంది అని పారి చక్కగా.
ఎవడే ఇదంతా చేసినాడు? ఎవడే? నీ చిన్న కోడలు, నీ చిన్న కొడుకు.
ఎవరో
మళ్ళీ మాట్లాడుతావు నీ అవ నువ్వు.
ఏ అవేమంటే అదే నడు పక్కకి నడు.
ఆ తంతానికే ఉన్నారు వీళ్ళు, ఇంకేమిట్టుకున్నారు?
అవ్వోయిగా మీ తన తంతేరు.
చేత వేసుకుంటా అనుకున్నారా?
మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు చెప్తున్నా.
నువ్వు అంటే నువ్వు చేస్తానంటే నువ్వు ఇట్లా చేసుడు.
ఏ సాల్గంతి అత్తమ్మా, నువ్వు వచ్చి పుల్ల పెట్టినావు అంత లొల్లి చేసి మళ్ళీ ఇప్పుడు అంటావు. ఏ నువ్వు రా నాడు ముచ్చట పెడతావాడా.